Hello friends, welcome back to our channel. Packing జాబ్కి సంబంధించిన మరికొన్ని అప్డేట్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. మొదటి ప్యాకింగ్ వచ్చేసి పెన్ ప్యాకింగ్. మీకు ఆల్రెడీ దీనికి సంబంధించిన మెటీరియల్స్ అన్ని కంపెనీ నేరుగా ఇంటికే పంపుతుంది. వాటిని ప్యాక్ చేయడమే మీరు చేయాల్సిన పని. జస్ట్ సింపుల్గా అయిపోయే పని, మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇంత సింపుల్ వర్క్ని చేసి నెలకు 30,000 వరకు సంపాదించవచ్చు. బంపర్ ఆఫర్ ఏంటంటే ఇది మీరు ఇంట్లో ఉండి చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ కంపెనీ లొకేషన్కి వెళ్ళి చేస్తామనుకుంటే కంపెనీ లొకేషన్కి వెళ్ళి కూడా చేయొచ్చు. ఫుడ్ కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ ఏవి కూడా కంపెనీ అనేది భరించదు, అన్నీ కూడా మీరే పెట్టుకోవాలి. ఇంట్లో కూర్చుని చేసుకోవాలనుకునే వాళ్ళు చేయొచ్చు. ముఖ్యంగా ఇది మహిళలు, పురుషులు ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. అండ్ అప్పట్లాగే చదువుకుంటున్న స్టూడెంట్స్ కూడా అప్లై చేయొచ్చు. 18 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు ఈ జాబ్కి అర్హులు. మీ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th కానీ ఇంటర్ కానీ ఉండాలి. పాస్ అయినా ఫెయిల్ అయినా పర్వాలేదు. మీకు మినిమం బేసిక్ ఇంగ్లీష్ తెలిస్తే చాలు. ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం లేదా ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారో లేదా మనకి ఏదైనా సైడ్ ఇన్కమ్ రావాలి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి ఆపర్చునిటీస్ అయితే ఉపయోగించుకోవాలి. నెక్స్ట్ ప్యాకింగ్ జాబ్ వచ్చేసి శానిటైజర్ ప్యాకింగ్. ఈ జాబ్కి చిన్న చిన్న శానిటైజర్ బాటిల్స్ అన్నీ కూడా ఒక కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టి మీరు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ ఇంట్లో కూర్చుని అలా మీ ఖాళీ ఉన్న టైంలో ఒక 3-4 గంటలు కష్టపడితే చాలు, ఈజీగా నెలకు సరిపడా డబ్బులు సంపాదించవచ్చు. మీరు నెలకు సరిపడా జీతం ఒకేసారి తీసుకోవచ్చు, లేదంటే రోజువారీ జీతం రోజువారీగా తీసుకోవచ్చు. అది మీ ఇష్టం. అండ్ మీరు ఎంత వర్క్ చేయగలిగితే అంత, టార్గెట్ అనేది ఏముండదు. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు, మొత్తం కూడా ఫ్రీ. దీనికి కూడా 10th inter pass అయితే చాలు. ఒకవేళ మీరు డైరెక్ట్గా కంపెనీ లొకేషన్కి వెళ్ళి జాబ్ చేయాలి అనుకుంటే మీ higher grade certificate xerox and Aadhaar, me bank account జిరాక్స్ని ఆ కంపెనీ లొకేషన్స్కి తీసుకువెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో ఉండి చేస్తామనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేస్తే వెబ్సైట్లో డిస్ప్లే నెంబర్కి మీరు మీ డీటెయిల్స్ అనేవి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. షార్ట్ లిస్ట్ అయిన తర్వాత ఎవరికైతే ఈ జాబ్ వస్తుంది అనేది మీకు మెసేజ్ ఉంటుంది. ఈ ప్యాకింగ్ జాబ్స్ కావాలి, ఇంట్లో ఖాళీగా ఉండకుండా మేము ఏదో ఒకటి చేయాలి, డబ్బు సంపాదించుకోవాలి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ జాబ్కి అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.